Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కటి హెల్తీ రెసిపీని చూసేద్దాం. ఆ రెసిపీ ఏంటంటే ఎవరైనా సరే ఈజీగా చేసుకోగలిగే పల్లి నువ్వుల laddu అండి. పాకం పట్టే పని లేకుండా ఎవరైనా సరే చాలా తొందరగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. చిన్నపిల్లలకి రోజుకొక laddu చొప్పున ఇస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో దూరగా వేయించుకోవాలి. ఈ పల్లీలను నిదానంగా వేపుకుంటేనే అందులో ఉన్న పచ్చిదనం పోయి బాగా వేగుతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవడం వల్ల పల్లీలు అన్నీ కూడా చక్కగా వేగుతాయి. ఇలా పల్లీలు చక్కగా వేగి పొట్టు అనేది దానంతటా అదే వస్తుంది. అప్పుడు పల్లీలు వేగిపోయినట్టే. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు నువ్వుల్ని వేసుకొని లో ఫ్లేమ్లో నువ్వులు చిటపటమనేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు పల్లీలు సమానంగా తీసుకోవాలి. ఈ పల్లి నువ్వుల లడ్డూని పిల్లలకి రోజుకొకటి ఇస్తే చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. రక్తహీనతతో ఉన్నవాళ్ళు, కాల్షియం తక్కువగా ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళు రోజుకొక laddu తింటే చాలా ఉపయోగపడుతుంది వాళ్ళకి. తగినంత కాల్షియం అంది ఎముకలు గట్టిపడడానికి ఈ లడ్డూలు ఎంతగానో ఉపయోగపడతాయి. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న లడ్డూల్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. నువ్వులు వేగాయో లేదో కొంచెం తీసుకుని నోట్లో వేసుకుంటే క్రిస్పీగా అవుతాయి కదా, నువ్వులు వేగిపోయినట్టే. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నువ్వుల్ని పల్లీల్ని చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని పల్లీల్ని నువ్వుల్ని కలిపి వేసుకోవాలి.
పల్లీలు పొట్టు
తీయకుండా కూడా మనం ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే పొట్టు తీసి కూడా మీరు వేసుకోవచ్చు. నువ్వులు పల్లీలు ఎంత బాగా వేగితే మనకి లడ్డూలు అంత టేస్ట్గా వస్తాయి. పల్లి నువ్వులు వేసిన తర్వాత మూత పెట్టి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు తురిమిన బెల్లం తీసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు పల్లీలు ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు వరకు బెల్లం అనేది తీపి సరిగ్గా సరిపోతుంది. బెల్లం కూడా వేసుకున్న తర్వాత ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి.
ఇంకొకసారి.
బెల్లం అంతా కూడా పూర్తిగా కలిసిపోయి ఇలా మనం laddu చుట్టుకునేటట్టు ఇలా దగ్గరగా అవుతుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసుకొని మనం లడ్డూలు చుట్టుకోవాలి. వీటిని మిక్సీ పట్టినప్పుడే ఫ్లేవర్ కోసం మీకు నచ్చితే 2 లేదా 3 యాలకులను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పల్లీ లడ్డూల్ని ఇలా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.